జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? శ్రీ పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. సో Mahabharata యుద్ధం ముగిసింది. కురుక్షేత్రానికి గాంధారి, ధృతరాష్ట్రుడు, వాళ్ళ కోడళ్ళందరూ కూడా వచ్చారు. గాంధారికి వేదవ్యాసుడు దివ్య దృష్టినిచ్చాడు. ఆమె దివ్య దృష్టితో అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా చూస్తుంది. అది జుగుప్సాకరంగా ఉంది. అసలు అక్కడే ఆమె duryodhana శవాన్ని, దుశాసనుణ్ణి, తన 100 మంది కొడుకుల్ని, ఓవైపు జయద్రథుడిని, కర్ణుణ్ణి, అదే రకంగా అభిమన్యుడి శవాలను చూసి బోరు బోరుమంటూ krishna దీనంతటి కారణం నువ్వే, నీ వల్లే ఇదంతా జరిగిందని కృష్ణుని నిందిస్తుంది. సో ఇప్పుడు గాంధారి, ధృతరాష్ట్రుడు వాళ్ళకు ఆమె కోడళ్ళు ముందు వెళ్తున్నారు, వాళ్ళ వెనకే కృష్ణుడు వస్తున్నాడు. సో ఆమె ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్ళిందని చెప్పుకున్నాం, ద్రోణుడి శరీరం వరకు వెళ్ళింది. అంటే ద్రోణుడి పార్థివ దేహం ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ అసలు ఏం జరిగింది, అసలు ద్రోణుడి యొక్క శరీరం ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది, ఆయనకు అంత్యక్రియలు ఎవరు నిర్వహించారో ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. అదేవిధంగా శకుని యొక్క శరీరం ఏ రకంగా ఉంది, శకునిని చూసి అసలు గాంధారి ఏమంది, మొత్తం ఇవన్నీ చూసిన తర్వాత ఆమెకు కృష్ణుడి మీద వచ్చినటువంటి కోపం ఎలాంటిది అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఆమె ఇప్పుడు ద్రోణుడి పార్థివ దేహం దగ్గర ఉంది కదా, ద్రోణుని చూస్తూ ఇలా అంది: శత్రుసేనలు కారడివి కాల్చి కాల్చి చల్లారిపోయిన దావాగ్నిలా ఉన్నాడు. అదిగో చూడు krishna, గురుదేవుడు ద్రోణాచార్యుడు. ఎన్ని మహాస్త్రాలు దేవేంద్రుడు అడుగునో అన్ని ఇతని కూడా ఎరుగు. అంటే ఎన్ని ఎన్ని మహాస్త్రాలు దేవేంద్రుడు తెలుసు అవన్నీ ఇతనికి తెలుసు. పరశురాముడు లాగా ధనుర్వేదం వేళ్ల మీద ఆడుతుంది ఇతనికి. 4 వేదాలు నాలుక చివర తాండవం చేస్తాయి. అలాంటి మహానువీనుడు ఇతని దగ్గరే కదా అర్జునుడు అంతటి మునగాడయ్యాడు. ఒక అర్జునుడు ఏంటి, పాండవులు కానీ కౌరవులు కానీ ఇంతమంది ఈయన దగ్గర విద్య నేర్చుకున్నవారు. అయ్యో ఆయనకా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి దుస్థితిలో ఆయనను చూడాలా? చూడు krishna చూడు, ముప్పూటలా శిష్యులు వినయంతో నమస్కరించే ఈ పాదాలు రెండు నక్కలు కొరుక్క తినేశాయి. సో ఎప్పుడైతే ద్రోణుడి యొక్క శరీరాన్ని వీళ్ళు చూస్తున్నారో అప్పటికే ద్రోణుడి యొక్క రెండు కాళ్ళను నక్కలు కొరుక్క తింటాయి. సో ఎలా అంటే ఇక్కడ ఇన్ని రోజులుగా నేను చెప్తున్న దగ్గర దగ్గర 4వ ఎపిసోడ్ కదా. సో Mahabharata యుద్ధానికి సంబంధించి యుద్ధంలో చనిపోయిన వాళ్ళ ఎవరి శరీరాలు అలాగే ఉన్నాయి, ఎవరికి కూడా అగ్ని సంస్కారాలు చేయలేదు, ఎవరికి కూడా దహన కార్యక్రమాలు నిర్వహించలేదు. ఎందుకంటే మరి నాకు తెలియదు, ఇప్పటి వరకైతే వాళ్ళకి సంబంధించినటువంటి పార్థివ దేహాలన్నీ అలాగే ఉన్నాయి. కేవలం ఎవరికి ఈ అంత్యక్రియలు నిర్వహించారు? ఉప పాండవులకి, దుష్టద్యుమ్నుడికి, శిఖండికి ఎవరైతే అశ్వత్థామ ఆ రోజు రాత్రి బీభత్సం సృష్టించి చంపాడో వాళ్ళకి మాత్రం అంత్యక్రియలు నిర్వహించారు. అది ఇది యుద్ధం తర్వాత జరిగినటువంటి సంఘటన. కానీ యుద్ధంలో చనిపోయిన వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నాయి ప్రతి ఒక్కరి శరీరాలు, duryodhanuడితో సహా మొత్తానికి 77 కోట్ల మంది కదా. సో వాళ్ళందరి యొక్క శరీరాలు రారాజు శరీరంతో పాటు అక్కడే ఉన్నాయి. ఎవరికి కూడా ఎలాంటి అంత్యక్రియలు నిర్వహించలేదు. ఎందుకంటే ఉదయం అంతా యుద్ధం జరిగింది, ఒక రోజైతే రాత్రి కూడా యుద్ధం జరిగింది. మరి ఎవరికి ఓపిక లేకనా లేదా దహన సంస్కారాలు రాత్రి నిర్వహించొద్దో అప్పుడు ఉన్నటువంటి ధర్మం ఏంటో నాకైతే తెలియదు. ఎవరికి మాత్రం దహన సంస్కారాలు జరగలేదు. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి చూసేసరికి ద్రోణాచార్యుడి యొక్క కాళ్ళని నక్కలు కొరుక్కు తినేస్తాయి. ఏ కాళ్ళనైతే రోజు పాండవులు కానీ కౌరవులు కానీ ఆయన శిష్యులు తాకందే నిద్రలేవరో అలాంటి కాళ్ళు ఇదిగో చూడు ఇలా నేలలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నాయి. విధి ఎంతటికైనా తెగిస్తుందనడానికి ఇంతకన్నా మరొక రుజువేముంది krishna? ద్రుపదుడు కొడుకేమిటి, ద్రోణాచార్యుడు తల నరకడం ఏంటి? ద్రుపదుడేంటి, ఆయన కొడుకేంటి, ద్రోణాచార్యుడు తల నరకడం ఏంటి? ద్రోణాచార్యుడు తలుచుకుంటే దేవతల్ని కూడా పడగొట్టగలడు, అంతటి వీరుడు చూడు ఎలా పడిపోయాడో. అదిగో కృపాచార్యుడు తోబొట్టు కృపి అంటే మన ద్రోణాచార్యుడి యొక్క భార్య కదా. అదిగో ఆమెను చూడు, తల విరబూసుకొని ఎలువురేసిన గొంతుకతో భర్త దగ్గర ఎలా ఏడుస్తుందో చూడు. అదిగో ఎంతో మంది ద్రోణుడి శిష్యులు అస్త్రశస్త్రాలతోనూ రథాలు చెక్కిలతోనూ చితిపేర్చారు, సామగానం చేస్తున్నారు, సామమే జాలిగా సామగానం చేస్తున్నారు. ఆ సమయానికి ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఆయన దగ్గర వేదం నేర్చుకున్న శిష్యులు, మిగిలిపోయినటువంటి శిష్యులు పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రథాల చెక్కలతో అతనికైతే చితిని పేర్చేశారు, సామగానం చేస్తున్నారు. ఇక్కడైతే అశ్వత్థామ లేడు, ఎందుకంటే అశ్వత్థామకి అప్పటికే krishna శాపం ఇచ్చేశాడు, అశ్వత్థామ వెళ్ళిపోయాడు. ద్రోణాచార్య యొక్క అంత్యక్రియల్లో అశ్వత్థామ అయితే పాల్గొనలేదు, ఆయన శిష్యులు మాత్రమే ఆయనకు అంత్యక్రియలు నిర్వహించారు. అప్పటికే ఆయన పరిస్థితి చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. అదిగో చూడు, ఆ చితి చూస్తుంటే నీకేమనిపిస్తుంది krishna? అగ్గి మీద మరో అగ్గి పెట్టి చితి పేర్చినట్టు ఉంది కదా, కాకపోతే అని అంటే అగ్గి మీద అగ్గి పెట్టి చితి పేర్చినట్టు ఉంది. అలాంటి అగ్ని సమానుడైనటువంటి ద్రోణుడి యొక్క శరీరం ఎలా కాలిపోతుందో చూడు. అయ్యో కృపి, ఆమె వెంటే శిష్యులు చితికి అపసవ్యంగా తిరిగి గొల్లు గొల్లు అంటూ గంగానదికి వెళ్ళారు. అక్కడ అశ్వత్థామ లేడు కాబట్టి శిష్యులు, అతని దగ్గర ఉన్నటువంటి శిష్యులు అంటే మిగతా శిష్యులు ఉన్నారు కదా, యుద్ధరంగానికి రానటువంటి శిష్యులు, వేద విద్య నేర్చుకున్నటువంటి శిష్యులు, ధనుర్విద్య నేర్చుకున్నటువంటి బ్రాహ్మణులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ శిష్యులు, అదేవిధంగా పాండవులు వీళ్ళు కూడా శిష్యులు అవుతారు కాబట్టి వీళ్ళందరూ కూడా ఆయనకు చితి పేర్చేసి గంగా నదికి వెళ్తున్నారు. ఆ చితికి అపసవ్యంగా తిరిగి వెళ్తున్నటువంటి కృపిని చూస్తే గుండె తరుక్కుపోతుంది. అయ్యో ఆమెకు రావాల్సిన కష్టమా ఇది అని చెప్పేసి గాంధారి ద్రోణాచార్యుడి గురించి చెప్పింది. చెప్పి అలా కొంచెం ముందుకు వెళ్ళగానే ఆమెకు భూరిశ్రవుడి యొక్క శవం కనిపిస్తుంది. భూరిశ్రవుని చూడగానే అయ్యో చూడు, భూరిశ్రవుడు సాచికి అక్రమంగా తల నరికేస్తే ఒరిగిపోయాడు. ఇక్కడ భూరిశ్రవుడు అదేవిధంగా అతని తండ్రి సోమదత్తుడి యొక్క శరీరాలు ఉంటాయి. ఆ శరీరాల దగ్గర వాళ్ళ ఆడవాళ్ళ ఇంటి రాణులు ఏ రకంగా ఏడుస్తున్నారు అనేది గాంధారి చెప్తుంది. ఇది చదువుతాను వినండి. ఆమె ఇలా ఏడుస్తుందనమాట. కల్పాంతంలాగా కౌరవ కులం హతమారిపోయింది చూడవేం ప్రభు, దానాలతో ఎన్నో యజ్ఞాలు చేశాడు నీ ముద్దు కొడుకు భూరిశ్రవుడు. అక్రమంగా అర్జునుడు ఇతని చెయ్యి నరికేశాడు. సాచికి అంతకంటే అక్రమంగా తల నరికేశాడు. ఈ పుణ్య సంతతి దిక్కు చూడవేం మహారాజా, కోడళ్ల దుఃఖం కన్నెత్తి చూడవేం, వీళ్ళని ఎవరు చూస్తారు? ఒంటి బట్టలతో తలలు విరబూసుకుని బెదిరిపోయిన పక్షుల్లాగా ఎలా అరుస్తున్నారో చూడు. యుద్ధానికి బయలుదేరినప్పుడు నీ బంగారు గొడుగు కుమారుడికి ఇచ్చావు, ఆ గొడుగు చూడు ఇప్పుడు ముక్కలు చెక్కలు ఎలా ఉందో, దయచేసి లే రాజా రే అంటూ వాళ్ళ యొక్క భార్య కోడలు వాళ్ళందరూ కూడా బాధపడుతున్నటువంటిది గాంధారి గుర్తు చేసింది.
అలా మొత్తానికైతే గుర్తు చేసి ఒక్కసారి ముందుకు వచ్చిన తర్వాత అక్కడ శకుని కనిపిస్తాడు. ఒక్కసారి శకుని శరీరాన్ని చూడగానే గాంధారికి కోపం, దుఃఖం అన్ని కలిపి వస్తాయి. వచ్చేసి లాంటిది, ఇదిగో మా అన్న శకుని, మేనల్లుడు సహదేవుడు బాణాలతో చచ్చి ఎలా పడున్నాడో చూడు, రాబందులు వీడిని పీక్క తింటున్నాయి, మాయలకు గురువు వీడు అయితేనేం అన్ని మాయలు నీ చేత మాయమైపోయాయి, మాయాజూదం ఆడాడు, ధర్మరాజు రాజ్యం లాక్కున్నాడు, చివరికి చేసిన కర్మ ఫలించింది, ఇప్పుడు మాయాజూదంలో రాజ్యం గెలిచాడు, ఇప్పుడు యుద్ధ జూదంలో ప్రాణం ఓడాడు. ఇతడు పాచికలాట నేర్చుకోవడం వల్లే కౌరవకుల నాశనమైంది, పాండవులతో విరోధానికంతా ఇతడే కారణం, మూలకర్త వీడే, మంచి చేస్తానంటూ మా దగ్గరికి వచ్చాడు, మోసగాడై మేనల్లుడ ప్రాణాలు తీశాడు, తమ్ముళ్లతో కుమారులతో తాను చచ్చాడు, ఆయుధాలతో తెగి అమరలోకం చేరుకున్నాడు, వాళ్ళు వాళ్లతో ఈ తగువుల మారి చేరుకున్నాడు, బుద్ధి లేని నా కొడుకులు ఎంత చెప్పినా వినకపోతిరి, ఇదిగో వాళ్ళు పోయారు, వాడికి ఇదంతటికి మూల కారణమైనటువంటి శకుని కూడా చచ్చాడు అని చెప్పేసి వాళ్ళ అన్నను చూసి ఏడుస్తూ బాధతో గాంధారి అంటది. అలా అనేసి కొంచెం ముందుకు వస్తే అక్కడ కళింగరాజు కనిపిస్తాడు. కళింగరాజు కనిపించగానే యుద్ధంలో వెన్ను చూపని ధీరుడితడు, ఒళ్ళంతా బాణాలై పడున్నాడు, చూడు చుట్టూ రాణులు చేరి ఎలా ఏడుస్తున్నారు అంటది. కొంత ముందుకొస్తే మగధరాజు జయత్సేనుడు కనిపిస్తాడు. అతన్ని చూడగానే చుట్టూ మూగి స్త్రీలు ఎలా మొత్తుకుంటున్నారో చూడు, అయ్యో అయ్యో వాళ్ళు నన్ను చూస్తుంటే జాలి కలుగుతుంది నాకు అంటుంది. అలా కొంచెం ముందుకు రాగానే కోసల రాజు బృహద్బలుడు కనిపిస్తాడు. అభిమన్యుడు కొట్టినటువంటి బాణాలు ఇతని శరీరంలో గుచ్చుకొని అసలు శరీరమే కనిపించకుండా ఉంటే ఆ శరీరంలోంచి ఆ బాణాలు పెరుకుతూ రాణులు ఏడుస్తుంటారు. అది చూసి విపరీతంగా ఏడుస్తుంది గాంధారి. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ద్రోణుడి బాణాలతో ప్రాణాలు పోయి పడుకున్నటువంటి దుష్టజుమ్ముడు కొడుకుల్ని చూపించి, అదిగో చిన్నారులు, అభం శుభం ఎరగని వాళ్ళు, వీళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవాల్సిన వాళ్ళు, ఇంత చిన్న వయసులో వీళ్ళకి ఇంత కష్టం వచ్చింది ఏంటని చెప్పేసి దుష్టజుమ్ముడు కొడుకుల గురించి చెప్తుంది. ఆ తర్వాత కొంచెం ముందుకు రాగానే కైకేయి రాజులు కనిపిస్తారు. కైకేయి రాజులు ఐదుగురు కూడా, అంటే కైకేయి రాజులు ఐదుగురు ఏ రకంగా ద్రోణుడి బాణాలకు చిక్కి పడిపోయారు చూడు, వాళ్ళు ఎంతటి గొప్ప రాజులు ఎలా పడుకొని పోయారు, కాకులు గద్దలు ఏ రకంగా వాళ్ళ మీద వాలుతున్నాయని చెప్పేసి. అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ద్రుపద మహారాజు కనిపిస్తాడు. అయ్యో సింహం చంపిన ఏనుగులాగా ద్రోణుడి చేత చచ్చి ఎలా పడి ఉన్నాడో చూడు, ఆయన తెల్లని గొడుగు చూడు, ఎక్కడా కూడా బాణాలు తగలకుండా రణరంగమన్న ఆకాశం మీద శరత్కాల పూర్ణచంద్రులాగిపిస్తున్నాడు. అయ్యో ఆయన చుట్టూ చూరు, ఆయన భార్యలు కోడళ్ళు ఏ రకంగా ఏడుస్తున్నారు. కొంచెం ముందుకు రాగానే దుష్టకేతుడు కనిపిస్తాడు. దుష్టకేతుడు చూడగానే అదిగో శిశుపాలుడు కొడుకు, నీ విరోధి అయినప్పటికీ కూడా పాండవుల కోసం యుద్ధం చేశాడు, పాండవుల కోసం తెగించి యుద్ధం చేశాడు, ఎంతో మందిని హతమార్చాడు, చివరికి చూడు ఎలా చచ్చిపడి ఉన్నాడు. ఇలా ఒక్కొక్కరి గురించి చెప్పింది ఆమె. ఇక్కడి నుంచి చెప్పింది duryodhana శవాన్ని చూసిన మొదటి నుంచి తన కొడుకుల్ది, తన అల్లుడిది, అదేవిధంగా అభిమన్యుడిది, మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరిని చూసి తన కంటికి తను వెళ్తుంటే ఎవరు కనిపించినా వాళ్ళని చూసి ఇదిగో krishna, వీళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు, వీళ్ళు ఏడుపు కారణం ఎవరు, దీని అంతటికి కారణం నువ్వే, నువ్వే తలుచుకుంటే యుద్ధం జరిగేదే కాదు, నీ వల్లే యుద్ధం జరిగిందని చెప్పేసి ఓవైపు కృష్ణుని తిడుతుంది, వాళ్ళ ఏడుపుల గురించి చెప్తుంది. ఇలా చెప్తూ చెప్తూ చివరికి ఇలా అంటది, bheeshma, ద్రోణుడు, కర్ణుడు, భూరిశ్రవుడు, ashwathama, కృపుడు, జయద్రథుడు, కృతవర్మ, duryodhana, శల్యుడు, వీళ్ళేమైనా సామాన్యులా krishna? వీళ్ళు తలుచుకుంటే దేవతల్ని సైతం ఓడించగలుగుతారు, దేవతల్ని సైతం ఎదిరించి పోరాడగలుగుతారు. అలాంటి ఇంతమంది ఉండి కూడా పాండవులు ఏమీ చేయలేకపోయారా? నీ తమ్ముడు సాత్యకిని ఏమీ చేయలేకపోయారా? ఇది నిజంగా నిజమా? ఇది నమ్మదగ్గ నిజమా? కేవలం నువ్వు రక్షించుకున్నావు, నువ్వు రక్షించుకోవాలి అనుకుంటే మాత్రమే పాండవులు బ్రతికిపోయారు, లేకుంటే పాండవులు బ్రతికే వాళ్ళు కాదు. కానీ నా 100 మంది కొడుకుల్లో ఒక్కరంటే ఒకరిని కూడా నీకు రక్షించాలనిపించలేదా? నా 100 మంది కొడుకులు కడతేరిపోతుంటే చూసావు, నా 100 మంది కొడుకులు చచ్చేలా చేశావు, ఇది నీకేమైనా న్యాయమా krishna అని చెప్పేసి అందరినీ తలుచుకొని ఏడ్చి ఒక్కసారి సొమ్మసిల్లి పడిపోతుంది. సొమ్మసిల్లి పడిపోయిన తర్వాత పరిచారికలు వచ్చి ఆమెకు చర్యలు చేసిన తర్వాత, ఆమెకు అంత సేవ చేసిన తర్వాత లేసి నిలిచి ఉంటది. కృష్ణుడి అంటే ఆమె బట్ట వెనక నుంచే కళ్ళల్లోంచి నీళ్లు కారుతుంటాయి, పెదాలు వణుకుతుంటాయి, శరీరం అంతా వణికిపోతుంటది, జుట్టంతా ఇలా ఉంటది, ఒక కాళీమాతలాగా అలా ఒక్కసారి లేచి నిలుచొని కృష్ణుని వైపు చూస్తూ కృష్ణుణ్ణి శపిస్తుంది. ఇంతకీ ఏమని శపించింది? కృష్ణుడు దానికి ప్రతిగా గాంధారితో ఏమన్నాడు? ఆ తర్వాత అసలు పాండవుల్ని ఏ విధంగా వదిలేసింది ఆమె? ఆ తర్వాత అసలు మొత్తము Mahabharata యుద్ధంలో ఇప్పటి వరకు అంటే మొత్తం యుద్ధం ముగిసే సమయానికి చనిపోయిన వాళ్ళు 76,44,320, 760044,320. ఇంతమంది చనిపోయారు. వాళ్ళకి దహన సంస్కారాలు కానీ ఎలా జరిగాయి, వాళ్ళు పుణ్యలోకాలు చేరడానికి ఏం చేశారు, అస్సలు కర్ణుడు సంబంధించి కర్ణుడు తన కొడుకు అనేటువంటి విషయాన్ని కుంతి ఎప్పుడు చెప్పింది, అది విన్న తర్వాత పాండవులు ఏం చేశారు, ఇదంతా కూడా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాము. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.